మీలో ఎంతమందికి ఇండియన్ ఆర్మీలో ఎంతమంది సోల్జర్స్ పనిచేస్తున్నారని తెలుసు? మీలో ఎంతమందికి అసలు ఇండియన్ ఆర్మీకి పోవడానికి ఏం చేయాలో తెలుసు? మీలో ఎంతమందికి అసలు ఇండియన్ ఆర్మీలో సంవత్సరానికి ఎంతమంది చనిపోతున్నారో తెలుసు? ఎంతమందికి సంవత్సరానికి 60,000 మంది రిటైర్ అయిపోతున్నారని తెలుసు? ఇండియాలో సంవత్సరానికి 1600 నుంచి 2000 మంది వరకు సోల్జర్స్ చనిపోతున్నారు. యాక్సిడెంట్స్ అయితే గానీ, సూసైడ్స్ అయితే గానీ, ఏదో కారణాల చేత సంవత్సరానికి 1600 నుంచి 2000 మంది వరకు చనిపోతున్నారు. కొన్ని దేశాల్లో ప్రతి ఒక్కడు మిలిటరీలోకి వెళ్ళాలి. 18 ఏళ్ళు దాటితే ప్రతి ఒక్కడు కొన్ని రోజులైనా మిలిటరీలో పనిచేయాలి. ఇజ్రాయెల్ గాని, బ్రెజిల్ గాని, స్వీడన్, నార్వే, అంతెందుకు థాయిలాండ్, ఇంకొన్ని దేశాల్లో అబ్బాయిలతో పాటు అమ్మాయిలు కూడా పక్కా కొన్ని సంవత్సరాలు ఆర్మీలో పనిచేయాలని రూల్ ఉంది. అంతెందుకు థాయిలాండ్ లో కూడా 20 ఏళ్ళు దాటిన అబ్బాయిలు రిజిస్టర్ చేసుకోకపోతే ఆర్మీకి వాళ్ళకి మెడికల్ బెనిఫిట్స్ ఉండవు, ఎడ్యుకేషన్ బెనిఫిట్స్ ఉండవు, అంతెందుకు రిటైర్మెంట్ బెనిఫిట్స్ కూడా ఉండవు. స్వీడన్, నార్వే, నార్త్ కొరియా లాంటి దేశాల్లో అబ్బాయిలతో పాటు అమ్మాయిలు కూడా ఆర్మీకి సర్వ్ చేయాలన్న రూల్ ఉంది. 4 పెద్ద యుద్ధాలు పాకిస్తాన్ మీద ఇండియా గెలిచింది. గ్లోబల్ ఫైర్ ఇండెక్స్ ప్రకారం ఇండియన్ మిలిటరీ స్ట్రెంగ్త్ ప్రపంచ దేశాలన్నింటిలో 4వ పొజిషన్ లో ఉంది. ఏదైనా వార్ జరిగితే తట్టుకునే శక్తి మనకుంది. మన దగ్గర లేని ఎక్విప్మెంట్ మనం కొనుక్కునే శక్తి మనకుంది. ఏదైనా వార్ జరిగితే వెంటనే రియాక్ట్ అయ్యే శక్తి మనకుంది. ఎవరైనా మన మీద అటాక్ చేస్తే దాన్ని అడ్డుకునే శక్తి మనకుంది. ఎంత పెద్ద మిలిటరీ ఎక్విప్మెంట్ అయినా వేరే దేశాల నుంచి ఎక్స్పోర్ట్ గానీ ఇంపోర్ట్ గానీ చేసుకునే కెపాసిటీ మనకుంది. మన ఇండియన్ ఆర్మీలో 20 లక్షల మంది సోల్జర్స్ ఉన్నారు. అందులో 10 లక్షల మంది యాక్టివ్ సోల్జర్స్, 10 లక్షల మంది రిజర్వ్ సోల్జర్స్ ఉన్నారు. అంటే వీళ్ళకి ఏమైనా అయితే, లేకపోతే ఇంకేదైనా పెద్ద పెనుముప్పు వస్తే దాని అటాక్ కి మళ్ళా మీరు రెడీగా ఉండండి అని చెప్పి ఇంకో 10 లక్షల మంది రెడీగా పెట్టినారు. ఈ 20 లక్షల మంది కాకుండా 1,00,000 మందిని ఈ దేశం చుట్టూ మన ఆర్మీ సివిలియన్స్ లాగా ఈ సోల్జర్స్ ని పెట్టింది. operation sindhoor అయిపోయిన తర్వాత, యుద్ధం అయిపోయింది, సీజ్ ఫైర్ ప్రకటించిన తర్వాత అప్పుడు ఈ పాకిస్తాన్ నా కొడుకులు ఏం చేశారు? కాశ్మీర్ LOC అంటే లైన్ ఆఫ్ కంట్రోల్ అంటారు, అక్కడ ఫైరింగ్ స్టార్ట్ చేశారు. ఫైరింగ్ స్టార్ట్ చేయడం వల్ల 12-13 మంది సివిలియన్స్ చనిపోయినారు. అంటే ఇన్నోసెంట్స్, అమాయకులు చనిపోయినారు. అంతేకాకుండా మన తెలుగువాడు, ఆయన పేరు వచ్చేసి murali naik, ఆంధ్రప్రదేశ్ నుంచి. Salute to you sir. ఒక్కగానొక్క కొడుకు, వాళ్ళది ఒక అగ్రికల్చర్ ఫ్యామిలీ, వ్యవసాయం చేసుకుంటూ బతుకుతారు వాళ్ళు. నాకు ఆర్మీ అంటే ఇష్టం, ఆర్మీ యూనిఫామ్ వేసుకోవడం ఇష్టం అని చెప్పి 851 లైట్ రెజిమెంట్ లో జాయిన్ అయ్యి దేశం కోసం ఫైట్ చేస్తా అని వెళ్ళిండు పాపం. ఆ అబ్బాయి వాళ్ళ కజిన్ రంజిత్ అని ప్రెస్ కి ఒక స్టేట్మెంట్ రిలీజ్ చేసిండు. May 6th Murali call చేసినాడు. కాల్ చేసి ఇట్లా అమ్మ నాన్నని నువ్వు దగ్గరుండి చూసుకో, జాగ్రత్త చూసుకో, ఎందుకంటే ఇక్కడ బార్డర్ లో ఫైరింగ్ జరుగుతుంది, ఇల్లీగల్ ఫైరింగ్, మనం ఆపమన్న తర్వాత కూడా ఆపకుండా పాక్ నా కొడుకులు ఫైట్ చేస్తున్నారు, వాళ్ళు షూట్ చేస్తున్నారు. సో నేను బతుకుంటానో లేదో నాకు తెలీదు, నేను ఇక్కడ ఫైట్ చేస్తున్నా, మీరు మాత్రం జాగ్రత్తగా ఉండండి, నువ్వు జాగ్రత్తగా ఉండు, ఫ్యామిలీని కూడా జాగ్రత్తగా చూసుకో, నేను లేకపోయినా అని చెప్పి ఫైట్ లోకి దిగినాడు ఆయన. నిన్న పొద్దున 3, 3:30కి వాళ్ళ పేరెంట్స్ కి కాల్ చేసి గవర్నమెంట్ అనౌన్స్ చేసింది అనమాట, చనిపోయినాడు మీ అబ్బాయి, ఫైట్ చేసి చనిపోయినాడు, పాపం షూట్ చేసినాడు, హెల్ప్ చేద్దాం అనుకున్నా గానీ ఎయిర్ లిఫ్ట్ చేద్దాము, ఆయన తీసుకెళ్దాము ఎయిర్ లిఫ్టింగ్ ద్వారా అనుకున్నా గానీ ఆయన అప్పటికి చనిపోయినాడు అని స్టేట్మెంట్ రిలీజ్ చేసినారు. ఒక్కడే కొడుకు చనిపోయిండు, గుండె పగిలి వాళ్ళ పేరెంట్స్ ఏడుపు. మన సీఎం చంద్రబాబు నాయుడు గారు వెంటనే విషయం తెలుసుకొని కండోలెన్సెస్ చెప్పారు. సీజ్ ఫైర్ డిక్లేర్ చేసిన తర్వాత పూంచ్ అనే ప్లేస్ లో ఈ పాకిస్తాన్ కొడుకులు మళ్ళా ఫైరింగ్ స్టార్ట్ చేసిరు. ఆ ఫైరింగ్ లో 16 మంది సివిలియన్స్ చనిపోయినారు. ఇంకా జరుగుతుంది ఫైరింగ్, ఎంతమంది చనిపోతారనేది తెలియదు మనోళ్ళు. ఈ అటాక్ లో పాపం హర్యానాకు చెందిన దినేష్ కుమార్ అనే వ్యక్తి కూడా చనిపోయినారు. పాపం ఆయన పూర్ ఫ్యామిలీ వాళ్ళది. వాళ్ళ డాడీ ఏం స్టేట్మెంట్ ఇచ్చిండంటే, నా కొడుకు చనిపోయినాడు యుద్ధంలో, ఇంకా ఇద్దరు కొడుకులు ఆర్మీలోనే ఉన్నారు, వాళ్ళు ఫైట్ చేస్తున్నారు, నేను డిసప్పాయింట్ అవ్వను అని డైరెక్ట్ స్టేట్మెంట్ ఇచ్చినాడు ఆయన. ఒక కొటేషన్ ఉంటుంది, "A true soldier fights not because what he hates in front of him, he fights because what he loves beyond him." Salute to you, sir, salute to you. Baramulla, Uri, Akhnoor అనే ప్లేసెస్ లో ఇంకా ఫైట్ జరుగుతూనే ఉన్నాయి. డిక్లరేషన్ ఇచ్చిన తర్వాత కూడా ఇంకా పాక్ నా కొడుకులు ఈ ఏరియాస్ లో ఫైటింగ్ చేస్తూనే ఉన్నారు. ఈ పాక్ టెర్రరిస్ట్ నా కొడుకులు ఉన్న ప్లేస్ లు మనోళ్ళు రికగ్నైజ్ చేసి 24 మిసైల్స్ తో అటాక్ చేసినారు అనమాట. లష్కర్ ఈ తోయిబా ఈ యదవలందరూ చచ్చిపోయారు అనమాట. పహల్గామ్ అటాక్ జరిగినప్పుడు 26 మంది మనోళ్ళు చనిపోతే కనీసం పాక్ నా కొడుకులు ఏం రెస్పాన్స్ ఇచ్చారు? చనిపోయినందుకు మేము కారణం కాదు, ఎవడో టెర్రరిస్టుల కారణం, దానివల్ల మా దేశం కూడా నష్టపోయింది అన్న నా కొడుకులు ఇప్పుడు డిక్లరేషన్ ఇచ్చిన తర్వాత మళ్ళీ ఫైరింగ్ స్టార్ట్ చేసి మనోళ్ళని చంపుతున్నారు, సివిలియన్స్ ని. మే 15th వరకు 32 ఎయిర్పోర్ట్లను క్లోజ్ చేసింది మన గవర్నమెంట్. నా కొడుకులు చిల్లర మిసైల్స్ ఉంటాయిగా, ఎందుకు పనికిరాని డొల్లలు, అవి ఎగరేసుకుంటూ 15 సిటీస్ ని టార్గెట్ చేసి వేసిరనమాట. డ్రోన్స్ ని, మిసైల్స్ వదిలిరు. మన డిఫెన్స్ సిస్టమ్ ఎట్లుంటుంది, వెంటనే యాక్టివేట్ అయిపోయి ఈ మిసైల్స్, డ్రోన్స్ ఏవైతున్నాయో వాటిని అన్నింటినీ మొత్తం న్యూట్రలైజ్ చేసేసింది. పాకిస్తాన్ నా కొడుకులు ఏం చేసిర్రు? ఇంటర్నేషనల్ మానిటరీ ఫండ్ అని ఒకటి ఉంటది మామ, ఐఎంఎఫ్. అంటే ఇందులో 191 దేశాలు ఉంటాయి అనమాట. ఎవరికైనా ఏమన్నా ఎకనామిక్ గా గ్రోత్ లేకపోయినా, లేకపోతే ఇన్స్టెబిలిటీ ఉన్నా, లేకపోతే సడన్ గా ఫినాన్షియల్ స్టెబిలిటీ మొత్తం లాస్ అయిపోయినా ఈ ఐఎంఎఫ్ రియాక్ట్ అయిపోయి ఆ కంట్రీస్ కి ఫండ్స్ రిలీజ్ చేస్తుంది అనమాట. అయితే ఈ పాక్ నా కొడుకులు ఏం చేసిర్రు? ఈ ఐఎంఎఫ్ కి అప్లికేషన్ పెట్టుకున్నారు అనమాట. ఏమని, మా దగ్గర పైసలు లేవు, మాకు మా మీద అటాక్ జరుగుతుంది, మాకు పైసలు కావాలని చెప్పి, లోన్ కావాలని చెప్పి ఇది పెట్టేసుకురు అప్లికేషన్. వెంటనే ఐఎంఎఫ్ కరిగిపోయి ఏం చేసింది, వెంటనే వీళ్ళకి $1 బిలియన్ నా కొడుకులకి ఇచ్చేసింది. ఇచ్చిన తర్వాత అక్కడితో ఆగకుండా ఈ నా కొడుకులు మళ్ళా thanks చెప్పి నాకు ఇంకా కావాలి అని పెట్టుకురు. ఇప్పుడు ఈ ఐఎంఎఫ్ $2.3 బిలియన్ ఇద్దామని రెడీ అయిపోయింది. మన గవర్నమెంట్ ఏం చేస్తారు, ఈ నా కొడుకులకి ఇస్తే మళ్ళా వాళ్ళు డ్రోన్స్, మిసైల్స్ తయారు చేసి మన దేశాల మీదకి వదిలి మనల్ని ఖరాబ్ చేస్తారు, అన్ని బిలియన్ డాలర్లు వాళ్ళకి ఇయ్యకండి అని మన డిస్కషన్ జరుగుతున్నాయి. మరి వాళ్ళు రిలీజ్ చేసిరా ఫండ్స్ లేదా అనేది ఇంకా తెలియదు. ఇంకో పక్కన అమెరికానేమో వాళ్ళ మినిస్టర్స్ పంపించి ఇక్కడ మన మినిస్ట్రీతో డిస్కషన్స్ అనమాట. ఈ ఫైట్ ఆగిపోవాలి, మీ ఇద్దరు కంట్రీస్ మధ్యలో గొడవ ఉండొద్దు అని ఆ అమెరికా మధ్యలో దూరి డిస్కషన్స్ పెడుతుంది అనమాట. ఇంత జరుగుతుంటే అంబటి రాయుడు లాంటి క్రికెటర్, మన తెలుగోడు చనిపోతే కండోలెన్సెస్ చెప్పాలి. ఆయన ఇచ్చిన స్టేట్మెంట్ ఏంటి? "Eye for an eye makes the world blind" అని ఒక పనికిమాలిన స్టేట్మెంట్ ఇచ్చినారు. సార్, ఎలాంటి స్టేట్మెంట్ ఎలాంటి టైంలో ఇస్తారు సార్ మీరు?
మినిమం ఉండాలి కదా మీకు common sense. External affair minister Jaishankar గారు ఒక స్టేట్మెంట్ ఇచ్చినారు, ఈ టైంలో మోరలైజర్స్ నాకు అవసరం లేదు, ఇండియాకి ఎవరైతే సపోర్ట్ చేస్తారో ఆ నేషన్స్ నాకు కావాలి అని చెప్పినారు. ఎందుకంటే చాలా నేషన్స్ ఇలాంటి టైంలో ఇండియాకి కొంతమంది సపోర్ట్ చేస్తున్నారు, కొంతమంది సపోర్ట్ చేయట్లేదు. అలాంటి సపోర్ట్ చేయకుండా దేశాలతో మనకు పార్ట్నర్షిప్ అవసరం లేదని క్లియర్ స్టేట్మెంట్ ఇచ్చినారు. ఇందాక కొన్ని కంట్రీస్ గురించి చెప్పినాను, అందులో యూత్ వచ్చేసి ఆర్మీలో జాయిన్ కావాలి పక్కా అని వాళ్ళ కంట్రీ చెప్పినాను. నేను ఆ విషయం ఎందుకు చెప్పినా అంటే మన దగ్గర అలాంటి రూల్ లేదు. ఓకే, మనం ఫ్రీ బర్డ్స్, కానీ మనం చేయాల్సింది ఏంటి? మనకు సోషల్ రెస్పాన్సిబిలిటీ ఉంది. మనం కూడా ఇంటర్నల్ గా సోషల్ రెస్పాన్సిబిలిటీ తీసుకొని నేషనల్ డిఫెన్స్ ఫండ్ NDF కి అంతో ఇంతో డొనేషన్ చేయాలి. indian army కి మనం ఎంతో కొంత డొనేట్ చేస్తే వాళ్ళకి అది హెల్ప్ఫుల్ అవుతుంది, మనం వాళ్ళకు ఒక స్టాండ్ ఇచ్చినట్టుంటది. విజయ్ దేవరకొండ గారు చాలా చాలా thanks. And Congress government Revanth Reddy గారు కూడా చెప్పినారు, మన సీఎం, ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు ఇంకెవరైతే ఉన్నారో 1 మంత్ శాలరీని నేషనల్ డిఫెన్స్ ఫండ్ కి డొనేట్ చేయాల్సిందిగా రేవంత్ రెడ్డి గారు కూడా చెప్పినారు. చాలా thanks sir. Actors గానీ, ఇండస్ట్రియలిస్టులు గానీ, బిజినెస్ పీపుల్, ఆంటర్ప్రినర్స్ ఎవరైతే వాళ్ళు వచ్చి మీరు నేషనల్ డిఫెన్స్ ఫండ్ కి ఎంతో కొంత డొనేట్ చేయాలి. ఫాలోవర్స్ మీకు కూడా చెప్తున్నాను, నేషనల్ డిఫెన్స్ ఫండ్ అని మీరు గూగుల్లో కొడితే సైట్ ఓపెన్ అవుతుంది, మీరు క్లియర్ గా ఉంటుంది అక్కడ డొనేట్ టు NDF అని. మీరు దాన్ని క్లిక్ చేసి ఎంతో కొంత మీరు డొనేట్ చేస్తే అక్కడ మన ఆర్మీకి ఎంతో కొంత సపోర్ట్ చేసినట్టు ఉంటుంది. ఇక్కడ లైక్లు కామెంట్లు పెట్టుకోవడం కాదు, ముందు మీరు వెళ్ళి డొనేట్ చేస్తేనే వాళ్ళకి హెల్ప్ఫుల్ అయింది. సో దయచేసి మీకు వాట్సాప్ లో కూడా మెసేజ్ వస్తుంటే NDF నుంచి కొంచెం జెన్యూనా కాదని చెక్ చేసుకొని దయచేసి వాళ్ళకి డొనేట్ చేసి ఆర్మీకి హెల్ప్ఫుల్ గా ఉందాం. మీరు కూడా కొంచెం జాగ్రత్తగా ఉండండి, పబ్లిక్ ప్లేసెస్ లో ఎక్కువ తిరగకండి. ఇప్పుడు మీరు షాపింగ్ చేయకపోతే పెద్ద పోయేదేం లేదు. గర్ల్ ఫ్రెండ్ వేసుకుని పబ్లిక్ పార్కుల చుట్టూ తిరగడాలు ఇప్పుడు ఆపేసేయండి. సినిమాలు చూడకపోతే పెద్ద నష్టమేం లేదు కొన్ని రోజులు. పబ్లిక్ గ్యాదరింగ్స్ పెట్టుకోకండి. థ్రెట్ ఎక్కడి నుంచి వస్తుందని చెప్పలేం, మనం జాగ్రత్తగా ఉండాలి అంతే. మీరు డొనేట్ చేయడమే కాకుండా మీరు ఇంకొక 10 మందికి చెప్పి వాళ్ళని కూడా డొనేట్ చేయమని అడగండి. ఎంతో కొంత డొనేట్ చేస్తే అది చిన్న చిన్న ఉడత సాయం కూడా ఒక పెద్ద సాయం అయిపోద్ది. Thank you.